అనేక శ్రమలు, కష్టాలు, శత్రువులు మనకు ఉన్నప్పటికీ దేవుని విషయంలో దేవుని బిడ్డలుగా మనము దేవునికి ప్రియులుగా ఉండాలనేదే దేవుడు మనందుకు ఇచ్చిన వాగ్దానం. మనం అనేకసార్లు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, దేవా మరి నీ యొక్క సువార్తను ప్రకటించడం నాకైతే సాధ్యం కావట్లేదు, ఎందుకంటే నాకు అనేక కష్టాలు, అనేక నష్టాలు, అనేక మంది శత్రువులు అవుతున్నారు, కానీ నాకు ఎలాంటి ఓర్పు, ఎలాంటి నాకు ఎంకరేజ్మెంట్ రావట్లేదని మనం ఒక్కొక్కసారి దేవుని సన్నిధిలో మనము ఏడ్చుకోవచ్చు, సనుక్కోవచ్చు. కానీ దేవుడు మనకు అంటున్నాడు, ఈ లోకంలో మరి మీకు శత్రువులు ఎక్కువ ఉండొచ్చేమో కానీ దేవుని యొక్క సువార్త విషయం అందు, బట్ మీరు బిడ్డలందరూ మరి ఏ బిడ్డలైతే దేవుని యొక్క వాక్యాన్ని మరి సంపూర్ణ హృదయంతో యథేచ్ఛగా మరి విత్తుచున్నారో వాటిని బిడ్డలందరికీ దేవుడికి ప్రియులుగా ఉంటారనేదే మన జీవితంలో కూడా మనం దేవునికి ప్రియులుగా ఉండాలి, కానీ లోకానికి ప్రియులుగా ఉండకూడదు. ఎప్పుడైతే మనకు లోకానికి ప్రియులుగా ఉన్నప్పుడు మన జీవితంలో మనము దేవునికి దూరం అయిపోతాము. దేవునికి ప్రియులుగా ఉన్నప్పుడు లోకానికి దూరం అయిపోతాము.